హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం చింతకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి 2 స్పూన్స్ మినపప్పు, 2 స్పూన్స్ ధనియాలు, ఒక 15 ఎండుమిరపకాయల దాకా వేసుకున్నానండి నేను వేయించుకోవడానికి. అన్నిటినీ స్లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగిపోయినాక ఇందులోకి ఒక 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశానండి. స్లో ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి 4 రెమ్మలు. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూను నువ్వులు కూడా యాడ్ చేశానండి. టేస్ట్ బాగుంటాయి నువ్వులు వేసుకోవడం వల్ల మనం ఇలా. నెక్స్ట్ ఇందులోకి 4 రెబ్బలు చింతపండు యాడ్ చేశానండి. ఇందులోకి ఒక 5 వెల్లిపాయలు యాడ్ చేసుకున్నానండి. తొక్కు తీసుకోకుండానే యాడ్ చేశాను నేను. అన్నిటిని బాగా వేయించుకోవాలండి. వేగిపోయినాక పక్కన పెట్టుకోవాలండి చల్లార్చుకోవడానికి. ఇప్పుడు నేను చింతకాయ పచ్చడిని చింతకాయలు ఉప్పు పసుపు వేసి కుమ్మి పక్కన పెట్టుకుంటాం కదండి మనం నిల్వ పచ్చడికి. నేను 1 కప్పు చింతకాయ పచ్చడి తీసుకున్నానండి. ముడి చింతకాయ పచ్చడి అంటారు దీన్ని. ఇప్పుడు మనం వేయించుకున్న మిరపకాయలు, పప్పులు అన్నీ యాడ్ చేసుకోవాలి మిక్సీ జార్లో. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలతో టేస్ట్ బాగుంటుందండి. మన అమ్మమ్మలు ఇలా చేసేవాళ్ళు, దోసకాయ ఈ విత్తనాలతో కూడా వేసి చేసేవాళ్ళండి, దోసకాయలు గింజలు వేసి. కానీ ఇప్పుడు మనకి అవైలబుల్ ఉండవు కదా, అందుకని నేను నువ్వులు ఇవన్నీ యాడ్ చేసి చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం వేయించుకున్న మిరపకాయలు, పప్పులు అన్నీ బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ అవి గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాను. మీడియం సైజు పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయని, చింతకాయ పచ్చడిని 1 కప్ యాడ్ చేశానండి నేను. స్పైస్ లెవెల్స్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. నేను ఈరోజు మీడియం స్పైస్తో చేస్తున్నాను, పిల్లలు ఇష్టంగా తింటారని. రోలు ఉన్న వారు రోట్లో నూరుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది రోట్లో నూరితే. కానీ నాకు అవైలబుల్ లేదు, అందుకని మిక్సీలో వేస్తున్నానండి. మిక్సీలో వేసినప్పుడు మిక్సీ జార్ తిరగకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడం గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాను నేను, ఇక్కడ చూడొచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పికిల్లో మనం ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ముడి చింతకాయ పచ్చడి అవైలబుల్ లేని వాళ్ళు చింతకాయలు ఉప్పు పసుపు కుమ్మి కూడా ఇలా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మార్కెట్లో దొరికినప్పుడు చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు, నెయ్యి, పికిల్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. చింతకాయ పచ్చడి రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.